హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ నేత దారుణ హత్య, తీవ్ర దుఃఖంలో జగన్. పల్నాడు జిల్లా వినుకొండలోని సంచలనం రేపిన రషీద్ హత్య వ్యవహారంపై పొలిటికల్ హీట్ మొదలయ్యింది. రషీద్ను చంపిన జిలానీని మీ పార్టీ వ్యక్తి అంటే మీ పార్టీ వ్యక్తి అంటూ టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య వార్ నడుస్తుంది. ఇరు పార్టీల నేతలు పోటాపోటీగా విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నారు. జిలానీ, రషీద్లు వైఎస్ఆర్సీపీలో ఉన్నారని, వారిద్దరి వ్యక్తిగత కక్ష ఈ హత్యకు దారితీసిందని, తమకు పార్టీకి సంబంధం లేదని టీడీపీ చెబుతుంది. లేదు లేదు జిలానీ కారు కట్టిన టీడీపీ కార్యకర్త అంటూ వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఘటనపై స్పందించారు. ఈ ఘటన గురించి తెలియగానే బెంగళూరు పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని తాడేపల్లి రానున్నారు. గత సోమవారం బెంగళూరు వెళ్లిన జగన్ వినుకొండ ఘటనలతో అర్ధాంతరంగా తన పర్యటనను ముగించారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు బెంగళూరు నుంచి మాజీ ముఖ్యమంత్రి తాడేపల్లి చేరుకుంటారు. జగన్ వినుకొండకు వెళ్లే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది. అక్కడ రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తారని చెబుతున్నారు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించవలసిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశాలతో వెనుకుండి ఇలాంటి దారుణాలను ప్రోత్సహిస్తున్నారు. ఎవరి స్థాయిల్లో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసులు సహా యంత్రాంగాలన్నింటినీ నిర్వీర్యం చేశారు. దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానాలు వీడాలని చంద్రబాబుకు గట్టిగా హెచ్చరిస్తున్నాను. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలోని దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి శ్రీ మోదీ గారికి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలెవ్వరూ అధైర్యపడవద్దని, అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నాను. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నాకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.